ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, వడ్డీ రేట్లపైన R.B.I కీలక ప్రకటన అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే అందించిందండి. ఆ వివరాలు అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇం- అలాగే ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అన్నీ కూడా అందించడం జరుగుతుంది. అలాగే లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మరింత మందికి సమాచారం రీచ్ అవుతుంది. ఇక వివరాలకు అయితే వెళ్ళిపోదామండి లేట్ చేయకుండా. R.B.I అనేది కీలక ప్రకటన చేసింది వడ్డీ రేట్ల పైన. వడ్డీ రేట్ల కీలక ప్రకటన చేసింది. రెపో రేటు ఎలాంటి మార్పులు లేవని, ఆరు పాయింట్ ఐదు శాతం వద్ద ఆ రెపో రేటు యథాతథంగా ఉందని తెలిపిందనమాట. ఇక ద్రవ్యోల్బణం పెరుగుతున్న నేపథ్యంలో వడ్డీ రేట్లను యథాతథంగా కొనసాగుతున్నట్టు వెల్లడించింది. రెపో రేటును యథాతథంగా కొనసాగించాలని నిర్ణయించడంగా ఇది ఆ- వరుసగా తొమ్మిదోసారి. రెపో రేటు చివరగా ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడులో R.B.I మారుస్తూ నిర్ణయం తీసుకుంది. గత ఇరవై ఐదేళ్లలో సెంట్రల్ బ్యాంక్ ఇంతకాలం రెపో రేటుని యథాతథంగా ఉంచడం ఇది ఇక రెండోసారి. ఏప్రిల్ మే నెలలో ద్రవ్యోల్బణం నాలుగు పాయింట్ ఎనిమిది శాతంగా వద్ద స్థిరంగా కొనసాగుతుందని, జూన్ నెలలో ఐదు పాయింట్ ఒకటి శాతానికి పెరిగిందని R.B.I గవర్నర్ శక్తికాంత్ దాస్ అయితే తెలిపారు. R.B.I గవర్నర్ శక్తికాంత్ దాస్ మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వాస్తవ జీడిపి వృద్ధి రేటు ఏడు పాయింట్ రెండు శాతంగా అంచనా వేసింది.